నీ పని చేస్తా అంతే. అన్న, ఏమో పైసలు బిడ్డ అన్నావు. నేను చేస్తా. ఉంగరం గుర్తు నాది, ఉంగరం గుర్తుకు ఓటేయాలి కాక. ఉండండి పట్టు, ఉండండి. ఉంగరం గుర్తుకు ఉంగే ఏమవుతున్నది? వస్తున్నాయి కాగితాలు.
Okay, okay, okay.
నాకు నీకు స్వామి ఎక్కువ కలుస్తలేడు, రోజు వస్తుండు పోతున్నాడు. చెప్పుడు కాదు, నాకు కలవమని చెప్పు కదా. అశోక్ అన్న. గుర్తు ఉంగరం గుర్తు నాది. ఓటు వేయాలి. నేను పని చేపించినా చేపియాలి.
చేపిస్తా, వేస్తా నీకు.
ఇంకా. సర్కారే, సర్కారే అమ్మా. ఓటు వేయాలి.
సౌకర్యం.
అంటే అది.
ఫోటో తీసుకుని మీరు చూడు.
నాతో పని చేపించుకున్నారు. ఇక ఎంతమంది వస్తుంటే పోతుంటారు ఇక. నా పేరు అశోక్, సిద్దలూరు గ్రామ పంచాయతీ సర్పంచ్గా పోటీ చేస్తున్నాను. గ్రామం లోపల వీరు 18 సంవత్సరాలు నేను ఉపాధి హామీ ఫీల్డ్ అసిస్టెంట్గా పనిచేసినాను. నా అనుభవంతో గ్రామం లోపల ఏ సమస్యలున్నా గ్రామ పెద్దలు మరియు యువకులతో సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేయాలని దృఢ సంకల్పంతో నా ఉద్యోగానికి రాజీనామా చేసి గ్రామ ప్రజలకు సేవ చేయడానికే నిలబడ్డాను. గ్రామం లోపల వీధి లైట్లు కానీ, సైడ్ డ్రైన్స్ కానీ, రోడ్స్ కానీ, చాలా బిల్డింగ్స్ కూడా కానీ, మన అంగన్వాడీ బిల్డింగ్ కానీ, సబ్ సెంటర్స్ కానీ చాలా ఇంకా సమస్యలు ఉన్నాయి. ఆ గ్రామాన్ని పెద్దల సహకారంతో గ్రామాన్ని అభివృద్ధి చేయాలని నేను ఇంటింటి ప్రచారం చేస్తున్నాను. ఇంటింటి ప్రచారం లోపల కూడా ప్రతి ఓటరు మీరు ఉండాలని కోరుకుంటున్నారు. నా గుర్తు ఉంగరం గుర్తుకు ఓటేసి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని ప్రజలకు నమస్కరిస్తున్నాను.